Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Nandamuri బాలకృష్ణను ముఖ్యమంత్రి వైఎస్ జగన్ టార్గెట్ చేశారా అంటే వస్తోన్న సమాధానం అవును అని. నిజానికి చూస్తే బాలయ్యకు జగన్ వీరాభిమాని అని అప్పట్లో ప్రచారం సాగింది. అలాగే బాలయ్య ఇంట్లో రెండు వేల నాలుగులో జరిగిన కొన్ని పరిణామాల వల్ల కేసుల్లో ఇరుక్కొని ఇబ్బంది పడుతూ ఉంటే నాడు తన తండ్రి సీఎం వైఎస్ఆర్తో చెప్పి ఊరట కలిగించేలా జగన్ చూశారు అని కూడా ప్రచారంలో ఉన్నమాట. ఇక జగన్ వైసీపీ స్థాపించాక విమర్శించని ఒకే ఒక్క నాయకుడు బాలయ్య అని చెప్పాలి. బాలయ్య మీద జగన్ ఏ రోజు నోరు విప్పలేదు. అంతేకాదు, మరొక విషయం వింటే ఆశ్చర్యం కలుగుతుంది. అనేక ఎన్నికల ప్రచార సభలు నిర్వహించిన జగన్ ఎప్పుడూ బాలయ్య ఇప్పటి వరకు నిర్వహిస్తున్న హిందూపురం పోలేదు. అక్కడ ఆయన ఎన్నికల సభలు పెట్టలేదు. మరి ఇదంతా ఎందుకు అంటే వైసీపీ వారికే తెలియాలి. అదే సమయంలో బాలయ్య మాత్రం జగన్ని ఎక్కడా స్పేర్ చేసిన దాఖలాలు లేవు. బాలయ్య జగన్ని పట్టుకుని సైకో అంటారు, దారుణంగా విమర్శిస్తారు. జగన్ మీద వ్యక్తిగత దూషణలు కూడా ఎన్నోసార్లు చేశారు. మరి జగన్ మనసు మారిందా అంటే మారింది అని అంటున్నారు. ఆయన ఫస్ట్ టైం హిందూపురం వస్తున్నారు అంటే బాలయ్య హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలుస్తాను అని నమ్మకం పెట్టుకున్న సీటుని వైసీపీ పరం చేయడానికే అన్నమాట. ఈ నెల నాలుగవ తేదీన జగన్ హిందూపురంలో భారీ ఎన్నికల సభను నిర్వహించాలని చూస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో జగన్ వైసీపీ కానీ గట్టి టార్గెట్లు పెట్టుకుంది. అందులో కుప్పం, మంగళగిరి, పిఠాపురం, హిందూపురం ఉన్నాయి. అందుకే జగన్ హిందూపురంలో బాలయ్యని ఎలాగైనా ఈసారి ఓడించాలని పట్టుబడుతున్నారని అంటున్నారు. బాలయ్య రెండుసార్లు గెలిచారు, కానీ అక్కడ ఉండరని విమర్శలు ఉన్నాయి. అయితే బాలయ్యకు అడ్వాంటేజ్ ఏంటి అంటే సరైన ప్రత్యర్థి లేకపోవడం. పైగా టీడీపీ పుట్టింది దగ్గర నుంచి హిందూపురంలో ఒక్కసారి కూడా ఆ పార్టీ ఓటమి పాలు కాకపోవడం. దాంతో ఆయన విజయకేతనం ఎగరవేస్తున్నారు. ఈసారి అయితే కోడూరి దీపికను ఎంపిక చేసింది. దానికి కారణం హిందూపురంలో బలహీన బీసీ వర్గాల నుంచి ఆమెను తీసుకున్నారు. అలాగే హిందూపురం చరిత్రలో ఎప్పుడూ ఒక మహిళ ఎమ్మెల్యే కాలేదు. రాజకీయ సామాజిక సమీకరణలు అన్ని చూసుకునే దీపికను సెలెక్ట్ చేశారు. ఇక హిందూపురంలో బాలయ్యను ఓడించే బాధ్యతను సీనియర్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అప్పగించారు. ఇప్పుడు ఏకంగా జగన్ హిందూపురం వస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన ఎలాంటి స్పీచ్ ఇస్తారు అన్న చర్చ సాగుతోంది. బాలయ్య మీద ఇప్పటిదాకా ఒక్క మాట కూడా అనని జగన్ ఈసారి నోరు విప్పుతారా, ఆయన మీద ఎలాంటి విమర్శలు చేస్తారు అన్నది కూడా అంత ఆసక్తిగా చూస్తున్నారు. మరొక వైపు హిందూపురం కూడా వైసీపీ ఖాతాలోకి రావాల్సిందే అన్న పట్టుదలతోనే జగన్ అక్కడకు వెళుతున్నారని అంటున్నారు. వైసీపీలో వర్గపోరుని కూడా సెట్ చేసి అంతా కలిసి ఏకతాటి మీదకు వచ్చేలా చూస్తున్నారు. మొత్తానికి బాలయ్యని జగన్ ఈసారి గట్టిగానే టార్గెట్ చేశారు అని అంటున్నారు. చూడాలి మరి ఆ ఫలితాలు ఎలా ఉంటాయో.